హలో, ఎవరు మీరు?
తులసి. తులసి.
ఏ ఊరు మీరంటే ఏం చేస్తారు, ఏమైనా అడుగుతున్నా.
ఏం చేయం సార్, వాలంటీర్గా చేస్తాను, తీసేసాను.
నువ్వు రిజైన్ చేసి వాలంటీర్ తీసేసినారంట.
నేను చేయలేదు సార్ రిజైన్.
ఏమ్మా
మధ్యలోనే తీసేసినారు సార్.
వైరా?
ఎందుకో తెలియదు సార్, రీజన్ లేక.
నేను ఒకటి చెప్తా, ఏమనుకోవద్దు. నేను తెలుసు కదా ఎవరు తెలియదా?
తెలుసు.
ఇప్పుడు ఇంత సిస్టమ్ కట్టించినారు. ఏమేం కట్టించినారు? విలేజ్ లో అంతా ఏమేం కట్టించినారు? బిల్డింగ్. ఏ పక్కరండి,
సచివాలయంలో అన్ని కట్టి
అన్ని కట్టించినారా? దాన్ని తీసేస్తారా?
తీసేసి.
మీ సిస్టమ్ మంచి సిస్టమ్ అంటే ఒక యాభై ఇంటికి ఒకరు. మీరు ఏం చేయరు, పొలిటికలైజ్ చేసినారు దాన్ని. One of the best system in the world you know. యాభై ఇల్లు తెలుసు నీకు జనం. ఎంత చేయకూడదు నువ్వు. హలో, ఎవరు మీరు?
తులసి. తులసి.
ఏ ఊరు మీరంటే ఏం చేస్తారు, ఏమైనా అడుగుతున్నా.
ఏం చేయం సార్, వాలంటీర్గా చేస్తాను, తీసేసాను.
నువ్వు రిజైన్ చేసి వాలంటీర్ తీసేసినారంట.
నేను చేయలేదు సార్ రిజైన్.
ఏమ్మా
మధ్యలోనే తీసేసినారు సార్.
వైరా?
ఎందుకో తెలియదు సార్, రీజన్ లేక.
నేను ఒకటి చెప్తా, ఏమనుకోవద్దు. నేను తెలుసు కదా ఎవరు తెలియదా?
తెలుసు.
ఇప్పుడు ఇంత సిస్టమ్ కట్టించినారు. ఏమేం కట్టించినారు? విలేజ్ లో అంతా ఏమేం కట్టించినారు? బిల్డింగ్. ఏ పక్కరండి,
సచివాలయంలో అన్ని కట్టి
అన్ని కట్టించినారా? దాన్ని తీసేస్తారా?
తీసేసి.
మీ సిస్టమ్ మంచి సిస్టమ్ అంటే ఒక యాభై ఇంటికి ఒకరు. మీరు ఏం చేయరు, పొలిటికలైజ్ చేసినారు దాన్ని. One of the best system in the world you know. యాభై ఇల్లు తెలుసు నీకు జనం. ఎంత చేయకూడదు నువ్వు.
Please subscribe Dot News.